మాట్లాడుతూ కూడా ఈసారి పదకొండు కాదు ఒకటి పరిమితం చేస్తాం జగన్ గారిని అంటున్నారండి.
ఆయన ఏమన్నా దమ్ము ధైర్యం నిజాయితీ ఉంటే సింగల్గా పోటీ చేసి మాట్లాడితే మరి మనం అందరం హర్షించదగ్గ విషయం. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కొడుకు కూడా లెక్కేస్తే సొంతంగా పార్టీ పెట్టి అధికారంలోకి వచ్చిన ఏకైక నాయకుడు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అన్న సంగతి గుర్తించుకొని ఆయన ఏదో గెలిపించేస్తాం ఒక సీటుకి పరిమి వాళ్ళ అన్న వాళ్ళ అన్నగారిని గెలిపించుకోకపోయాడు చిరంజీవిని ఈ పాలకొల్లు, మరి ఆయనకి వెళ్ళకపోయాడు. మరి అటువంటిది పొత్తులు తొత్తులు పెట్టుకున్నవాడు జగన్మోహన్ రెడ్డి మీద కాలు దువ్వడం ఏంటి? ఏమన్నా దమ్ము ధైర్యం ఉంటే సింగల్గా రమ్మంటున్నాం. అది పరిస్థితి. ఇప్పుడు
మరి పదిహేను పదిహేను సంవత్సరాల పాటు ఇదే కూటమి ఉంటుంది అంటున్నాడుగా.
సంభవం ఈలో కొట్టుకు చేస్తున్నారు కదా, వాళ్ళ అధికారం కోసం, ఆధిపత్యం కోసం, వాటాల కోసం ఈ ఈ కూటమి ప్రభుత్వం ఈ జగన్మోహన్ మన జగన్మోహన్ రెడ్డి గారికి దడిసి భయపడి ఏదో ఐక్యత కలగ ఉంటున్నారు తప్ప ఆధిపత్యం కోసం ప్రతి గ్రామంలో రెండు గ్రూపులు తయారైపోయి రానున్న కాలంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అన్న సంగతి మరి ప్రజలందరూ ఎన్నో కలలుగా అంటున్నారు. ఆ కలలు కంపల్సరీగా నెరవేరుతాయనే విషయం మాత్రం అందరూ గుర్తించుకోవాలి.
మరి చూస్తున్నారు కదా సార్, ఇప్పుడు కూడా పవన్ చంద్రబాబు నాయుడు గారే స్వయంగా మాట్లాడుతూ పులివెందుల్లో కూడా జగన్ గారు జెడ్పీటీసీ ఎలక్షన్లో ఓడిపోయారు బై ఎలక్షన్లో, ఈసారి జగన్ గారు కూడా పులివెందుల్లో ఓడిపోతారు అంటున్నారండి.
అసలు అది ఎలక్షన్ ఏంటండి, అది ఎన్నికలా? అది చేసిందల్లా ఏంటి? పోలీసులను అడ్డం పెట్టుకుని గూండాయిజాలు చేసి కార్యకర్తల్ని అందరినీ ఎక్కడెక్కడికి అరెస్టులు చేసి దాడులు చేసి ఏ ఆ బూతుల్లోకి వెళ్ళి వాళ్ళే ఆ కూటమి కిరాయి రౌడీలే ఓట్లేసారే తప్ప అక్కడ ప్రజాస్వామ్యబద్ధంగా మాత్రం ఎన్నికలు జరగలేదు.
సార్ చూస్తున్నారు కదా, ఇప్పుడు కూడా మరి మాట్లాడుతూ కూడా లోకేష్ గారు కూడా మాట్లాడుతూ రెడ్ బుక్ చూసినా ఎరుపు రంగు చూసినా బయటకు రావడానికి కూడా జెండా పట్టుకోవడానికి కూడా భయపడుతున్నారు వైసీపీ కార్యకర్తలు.
ఏదో పిచ్చోళ్ళగా ఉన్నాడు అతను, ఏదో రెడ్ బుక్ అని. ఇది మనం డెమోక్రసీ అనుకుంటే అది డెమోక్రసీ పద్ధతిలోనే గెలాలి. అది అది గెలలేదు. ఒక ఇవాళ రెడ్ బుక్ ఎట్టుకుని జనాల మీద దాడులు, హత్యలు, అత్యాచారాలు ఒక దుర్మార్గమైన సంస్కృతిని తీసుకెళ్తున్నారు. మరి సందు సందుకి ఎన్టీ రామారావు ఆశయాలు నెరవేరుతానన్నారు. ఎన్టీఆర్ ఆశయాలు అన్నదే ఈ కూటమి నాయకులకి ఎవరికైనా తెలిసి, ఈ లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు కానీ. ఎన్టీ రామారావు మద్యపాన నిషేధం పెట్టాడు ఎనభై ఐదులో. మరి ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం సందు సందుకి గొంతు గొంతుకి బెల్ట్ షాపులు, బ్రాందీ షాపులు పెట్టి ఈ గంజాయిలను ఉత్పత్తి చేసి ఈ గ్రామాల్లో పాపం అమాయకుల మీద అత్యాచారాలు, దాడులు, హత్యలు ఒక దుర్మార్గమైన సంస్కృతి కొనసాగుతుందనే విషయం మనం అందరం గుర్తించుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది.
మరి నాణ్యమైన మందు ఇస్తున్నాను జగన్ గతంలో లిక్కర్ స్కామ్ చేశాడు, లిక్కర్ ద్వారా నేను ఇప్పుడు నేను మంచి మందు ఇస్తున్నాను అంటున్నాడు.
అసలు జగన్ స్కామ్ ఏం జరగలేదండి. అక్రమ కేసులు బనాయించేసి ఈ పోలీసులను అడ్డం పెట్టుకుని ఈ తప్పుడు కేసులు పెట్టేసి జైలు పాలు చేస్తున్నారు తప్ప అసలు కేసులు ఏడు సంవత్సరాల లోపు ఏ కేసుకైనా స్టేషన్ బెయిల్ ఇచ్చేస్తారు. అటువంటిది నాన్ బెయిలబుల్ సెక్షన్లు వేసేసి జైలుకి, సెంట్రల్ జైలుకి పంపించేసి ప్రజాస్వామ్యం విలువలు లేకుండా, డెమోక్రసీ ఏంటో దానికి విలువలు లేకోకుండా ఈ ఇవాళ కుట్రబుద్ధితో పరిపాలన.
అంటున్నారు తప్ప ప్రజాస్వామ్యబద్ధంగా మాత్రం నిన్న ఎన్నికలు జరగలేదు, ఇవాళ పాలన జరుగుతలేదనే విషయం మాత్రం గుర్తుంచుకోవాలి.